Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడేంటో రెడీ అవుతున్నాను అనుకుంటున్నారు కదా, ఇంక సండే అని చెప్పేసి ఈరోజు మేము Hamsaladeevi బయలుదేరుతున్నామండి. ఇంక ఉదయం అయితే 8:30 అట్లా అయిపోయిందనమాట టైము. వేదాంశి నేను రెడీ అవుతున్నాము. వేదాంశి రెడీ అవ్వడానికి చూడండి నా తిప్పలు మామూలుగా ఉండవు అనమాట. తను ఎక్కడికి వెళ్ళినా ఈ రెడీ చేయించుకోవడం తనకు అస్సలు ఇష్టమే ఉండదు. ఇంక ఇప్పుడైతే స్నానాలు అవన్నీ అయిపోయాయి. Hamsaladeevi వెళ్ళే రోడ్లో వెళ్ళే దారిలో కొన్ని టెంపుల్స్ ఉన్నాయంట, అవి చూసి Hamsaladeevi అయితే వెళ్ళేసి ఈవినింగ్ కొంచెం త్వరగా వద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఏంటంటే ఉదయాన్నే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి తినేసి వెళ్దామని చెప్పేసి దోశ పిండి ముందే వేసి పెట్టానండి ముందు రోజు, అందుకని దోశలు అయితే వేస్తున్నాను. ఈ దోశలు తినేసి వేదాంశికి పాలు కాచి ఇవన్నీ ఉంటాయి కదండి, చిన్నపిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలంటే పని అయితే చాలా ఉంటుంది కదా. ఇప్పుడైతే దోశలు వేస్తున్నా, పక్కనైతే ప్యారలల్గా వేదాంశి కోసం పాలు పెట్టేశాను అనమాట. పాలు కాగుతాయి, దోశ అవి వేసేసరికి పాలు అయితే కాగిపోతాయి కదా. తర్వాత బాటిల్లో పోసుకొని వెళ్తే కొంచెం సేపు అయ్యాక తను తాగుతుందనమాట. అందుకని చెప్పేసి వేదాంశి కోసం అయితే పాలు పెట్టేశాను ఒక స్టవ్ మీద. మేమైతే దోశలు వేసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ముందు రోజే టిఫిన్స్కి లాంటి వాటికి ముందే ఈజీగా అయిపోయేవి ప్రిపేర్ చేసుకుంటాను. చట్నీ కూడా ఇప్పుడు చట్నీ చేసేంత టైం కూడా లేదనమాట. పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళాలంటే వాళ్ళని రెడీ చేసి మనం రెడీ అవ్వాలంటే చాలా కష్టమైపోతుంది. ఇప్పుడైతే ఇంక అందుకని చెప్పేసి ఇంకా చట్నీలు అవన్నీ కొంచెం దొండకాయ పచ్చడి చేశానండి. దొండకాయ పచ్చడి దోశలోకి కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఆ దొండకాయ పచ్చడి ఇప్పుడు దోశలోకి తినేయాలి. పక్కన నేను ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఇంక వంట చేసుకొని వెళ్ళే అంత టైం లేదండి. ఇంక వంట పెట్టుకుంటే ఇంక ఇక్కడే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా వంట ఏమీ చేయకుండా బయట తిందాంలే అనేసి ఇంకా దోశ అయితే తినేసి బయలుదేరుతామన్నమాట. ఇప్పుడు వేదాంశి అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా తను కొంచెం దోశ తింటే ఇంకా స్టార్ట్ అయిపోతాం అందరం కలిసి. ఇప్పుడైతే చూడండి ఇంక ఇక్కడ దోశ అయిపోయింది. నేను దొండకాయ చట్నీ 2 ప్లేట్లో వేసేసి వాళ్ళ డాడీకి ఇస్తే వాళ్ళ డాడీ దగ్గర వేదాంశి వాళ్ళిద్దరూ తినేస్తారనమాట. ఇప్పుడు నేను కూడా మొత్తం అన్నీ సర్దుకొని రెడీ అయిపోయాను. వేదాంశి వాళ్ళ డాడీ ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడి నుంచి నేను ఇప్పుడు ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఇంకా తాళం వేసుకొని ఇంక వెనకాల అవి ఇవి తీసుకొని వెళ్ళాలి కదా, ఇంకా అవన్నీ తీసుకొని Vedanshi milk bottle, water bottle అవన్నీ పెట్టుకొని పోవాలి కదా, డైపర్స్ అవన్నీ. అందుకని కొంచెం టైం పడుతుంది. మేము ఉండే సెకండ్ ఫ్లోర్లో అండి. సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకి దిగేస్తున్నాను ఇప్పుడైతే. వేదాంశి అయితే ఇప్పుడు చూడండి ఇంకా ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా ఉండదు. ఫస్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది, కానీ ఎక్కాక కారు ఎక్కగానే వెంటనే నిద్ర వచ్చేస్తుంది అనమాట, పడుకుంటుంది. ఇంకెక్కడైతే వచ్చింది చూడండి, వేదాంశి హాయ్ చెప్తుందంట.
హాయ్ చెప్పు నాన్న. హాయ్. ఓకే, చెప్పేసినవా? ఇంకొకసారి చెప్పు. హాయ్ చెప్పు ఒకసారి. హాయ్. ఓకే.
ఇంకెక్కడైతే ఇంకా గ్యాస్ అవి పట్టించేసి ఇంకా స్టార్ట్ అయిపోతామండి. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంక రెడీ అయిపోయేసి ఆల్రెడీ 9, 9:30, 9:15, 9:30 అయిపోతుందనమాట. పిల్లల్ని తీసుకొని రెడీ అవ్వడం అంటే చాలా టైం పడుతుంది కదా. ఫస్ట్ అయితే ఇక్కడ శ్రీకాకుళం అండి, శ్రీకాకుళేశ్వర స్వామి అంట విష్ణువు. ఆ టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడి నుంచి అయితే ఇక్కడ నుంచి ఒక 1 అవర్ పట్టిందనమాట. చూడండి బోర్డు కూడా కనిపిస్తుంది కదా, శ్రీకాకుళేశ్వర స్వామి ఆంధ్ర మహావిష్ణువు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే విష్ణువు అంటే స్వయంభువుగా వెలిసారంట. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అని చెప్పేసి మా వారు ఈనాడు బుక్లో ఏమో చదివారంట. ఇంకా ఆందివే కదా అని చెప్పేసి ఇది చూసేసి వెళ్దామని వచ్చాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద అనే గ్రంథం ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఇక్కడే రాశారంట. చూడండి ఇక్కడ ఇప్పుడు వెళ్ళే దగ్గర అక్కడ ఒక మండపం లాగా ఉంటుంది. ఇక్కడైతే మా వేదాంశి వాళ్ళ డాడీ అయితే కాళ్ళు కడుక్కొని వస్తున్నారనమాట. ఇంకా ఇటు అదిగో చూడండి, ఇక్కడ ఒక మండపం కనిపిస్తుంది కదా, అదేనండి శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడికి వచ్చి ఆముక్త మాల్యద అనే గ్రంథాన్ని ఇక్కడే రాశారంట. అందుకని చెప్పేసి ఇది చాలా పురాతనమైన గుడి అంట. ఇక్కడ దేవుడు చాలా మహిమ గలవారు అని అంటున్నారు, స్వయంభూగా వెలిసారంట. నేను లోపల దేవుడి దగ్గర లోపల గర్భగుడిలో అట్లా నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే దేవుడి పవిత్రతను ఎందుకు పాడు చేయడం, ఆ వీడియోస్ అట్లా డైరెక్ట్గా లోపల స్వామిని అయితే నేను వీడియో తీయలేదు. ఇంక ఇక్కడైతే ఇదైతే విశాలంగా ఉందండి. సండే అని చెప్పేసి మరి ఇంకా ఆ టైంలో తక్కువ మందే ఉంటారనుకుంటాను. ఇంకైతే చూడండి ఇదంతా విశాలంగా ఉంది. మామూలుగా అయితే ఇంకా ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు ఫుల్ రష్గా ఉంటారంట, కానీ ఇప్పుడైతే అంత ఎక్కువేం లేరు, చాలా తక్కువ ఉన్నారు. శ్రీకాకుళేశ్వర స్వామి. ఇంకా చూడండి ఇట్లా వచ్చేసాక ఇవి ఇంక లోపల అనమాట. ఇదో చూడండి గర్భగుడి. ఇంకా ఊరికే బయట నుంచే తీసాను, లోపలైతే తీయలేదు, ఎందుకులే అని చెప్పేసి నేను తీయలేదనమాట, బయటే తీసాను. మేము బయట నుంచి దండం పెట్టుకుంటుంటే పూజారి వచ్చి లోపలికి రండి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ పక్కనే అమ్మవారి గుడి కూడా ఉందన్నమాట, రాజరాజేశ్వరి అమ్మవారు.
ఇక్కడికి వచ్చాక ఇంకా చూడండి ఎంత విశాలంగా ఉందో గుడిలో, మేము ఒక్కరమే ఉన్నట్లుంది. ఇంకా బయట నుంచి ఇప్పుడిప్పుడే అప్పుడొకరు అప్పుడొకరు వస్తున్నారు. మా వేదాంశి అయితే ప్లేస్ దొరికితే ఇంక ఊరుకోదు కదా, కారు ఎక్కింది, నిద్రపోయింది.
ఎన్నిటిని.
దిగేసరికి మళ్ళీ మెలకు వచ్చేసింది అనమాట. లేచేసింది. లేచి ఓ తిరుగుతూ ఉంది, ఆడుకోవడానికి పరిగెత్తుతూ ఉందన్నమాట. ఇంకా చల్లగా ఉందండి క్లైమేట్ కూడా. లైట్గా మేము స్టార్ట్ అయినప్పుడు లైట్గా వర్షం పడింది, ఇప్పుడైతే ఏం లేదు, చల్లగా ఉంది క్లైమేట్ కూడా, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే కొంచెం సేపు అట్లా కూర్చున్నాం అనమాట. ఒక ఎంతసేపు లేండి, ఒక 10 minutes అట్లా కూర్చున్నాము. ఇంకా కూర్చొని ఉంటే వేదాంశి చూడండి ఈ లోపు ప్లేస్ మొత్తం తిరిగి తిరిగి వేసేస్తుంది అనమాట. ఏమీ దోశ కూడా చాలా తక్కువే తినింది. ఆమె తినే తిండికి ఈ ఎనర్జీ ఎట్లా వస్తుందో కూడా నాకు అర్థం అవ్వదు. ఇంకా మాతో పాటు మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కొలీగ్స్ వచ్చారనమాట. అందరం వెళ్ళాము. ఇక్కడైతే లోపల ఎంట్రన్స్ టికెట్ అవన్నీ ఉన్నాయండి. మనము దర్శనానికి గోత్రనామాలు అవన్నీ చెప్పడానికి అయితే 100 రూపీస్ అంట. లోపల గర్భగుడిలోకి అయితే 50 రూపీస్ అన్నారు. ఇప్పుడే కొంతమంది ఇప్పుడే మళ్ళీ మేము వచ్చేటప్పుడే కొంతమంది వెళ్ళారనమాట దర్శనానికి. ఇంకా చూడండి ఇక్కడైతే ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంక ఫేమస్ ఏంటంటే ఇక్కడ అదే ఇంకా స్వయంభూగా వెలిసారు. ప్లస్ అదొకటి ఆముక్త మాల్యద గ్రంథాన్ని కూడా ఇక్కడే రాశారంట. ఇప్పుడైతే ఇంక అయిపోయిందండి, ఇంక దర్శనం అయిపోయింది. ఇంక అందరం అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ మధ్యలో ఇంకొక టెంపుల్ ఉందంట, అక్కడికి కూడా వెళ్ళాలి. ఇంకా మళ్ళీ బీచ్లో కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గానే వెళ్తున్నాము. మళ్ళీ లంచ్ బ్రేక్ అవన్నీ తీసుకోవాలి. ఇక్కడ ఇంకొక టెంపుల్ అండి, నడికుదురు అంట. ఇక్కడ ఏంటంటే శివాలయం చాలా ఫేమస్ అంట. ఇది కూడా ఏంటంటే కొంచెం పురాతనమైన టెంపుల్ అంట. ఇక్కడ ఏంటంటే పాటలి వృక్షం అని ఉంటుందంట. అది కాశీ తర్వాత ఇక్కడే పెరిగిందంట, ఇంకెక్కడా లేదంట. కాశీలో మాత్రమే ఉంటుందంట, మళ్ళీ ఇక్కడ ఉంటుందంట. అది పాటలి వృక్షం అని చెప్పేసి. ఇంకా అది టెంపుల్ కూడా ఇక్కడ 12కి క్లోజ్డ్ అంట. మేము ఇంకా 12 అయిపోయిందిలేండి ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా కాకపోతే అప్పుడే క్లోజ్ చేస్తున్నారు. సరే అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాము. ఇక్కడ కూడా అయితే అంటే కార్తీక మాసము అలాంటి ఫెస్టివల్స్ అప్పుడు ఫుల్ రష్ అయితే ఉంటుందంట. ఇప్పుడు మామూలు అప్పుడైతే ఏం లేరండి, కొంచెం తక్కువే ఉంది. ఇంకేమన్నా శివుడికి ఫెస్టివల్స్ అలాంటప్పుడు అయితే ఎక్కువ ఎక్కువ రష్ అయితే ఉంటుందంట. ఇక్కడ ఇదంతా ఈ టెంపుల్ హిస్టరీ అవన్నీ రాశారు.
ఇంక ఇక్కడ లోపలికి వెళ్తే స్టార్టింగ్లోనే ఒక పెద్ద నంది విగ్రహం ఉందండి గుడి ముందు. ఇంక ఇదైతే ఇంకా తిరుగుతూ ఉన్నామన్నమాట. చూసి కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ నంది విగ్రహం ఉంది. నంది విగ్రహం ఎంట్రన్స్ అన్నమాట. నంది విగ్రహం ముందు నుంచే ఎంట్రన్స్ ఉంది. ఇంక ఇక్కడైతే మనం స్టార్ట్ అయిపోయేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ కొంచెం సేపు ఉండేసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోదాము అని చెప్పేసి ఇదన్నీ ఆన్ the వేనండి, దారిలోనే, పెద్ద డిస్టెన్స్ అయితే ఏం లేదు. మేము విజయవాడ నుంచి పెనమలూరు రూట్లో ఇటు నది ఒడ్డు నుంచే వెళ్ళామన్నమాట. అక్కడ రోడ్స్ ఏమీ అంత బాగాలేవన్నమాట, కొంచెం పర్లేదు. ఇంక ఇప్పుడైతే లోపల ఎంట్రన్స్ ఇది. ఇంక ఇక్కడైతే లోపల శివాలయం ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము లోపలే. ఇంక శివాలయం వెళ్ళిన తర్వాత ఇంకా పక్కనే ఒక గార్డెన్ లాగా ఉందండి. ఆ గార్డెన్కి అయితే ఇది అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత ఆ గార్డెన్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి పైనే శివుడు పార్వతి అది ఆర్చ్ లాగా పెట్టేసి విగ్రహం అవి పెట్టున్నారనమాట. ఇక్కడ ఎవరు లేరండి, ఒక 2 మెంబర్స్ అట్లే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా దండం పెట్టేసుకొని వెళ్ళాము.
ఎంత బాగుంది.
ఇక్కడ ముందుకు రాగానే కొంచెం ఇక్కడ ఒక
ఏదండి
అయ్యగారు
గార్డెన్ లాగా ఉందండి.
ఈ చెట్టులాగుందా?
ఇక్కడ అంతా ఈ పాటలి వృక్షాలేనంట ఇవన్నీ.
అయ్యగారు కాశీ నుంచి వచ్చిన చెట్టు.
బాగుందండి. ఇవైతే మనకి ఇక్కడైతే అసలు పెరగవంట, ఈ ఒక్క చోట మాత్రమే పెరిగాయంట. ఇంకెక్కడ చాలామంది ఎక్కడైనా వేసినా కూడా మొక్క తీసుకెళ్ళి ఆ వృక్షం అదే చెట్టు అయితే రాదంట, అసలు పెరగదంట.
మరి ఈ చెట్టుకి ఆ చెట్టుకి తేడా, అది ఉసిరి చెట్టు, అది అది తుమ్మి చెట్టు. ఇదేం చెట్టు అండి ఇది?
ఇది మా కాశీలో తర్వాత ఇక్కడ మాత్రమే ఈ పాటలి వృక్షం అనేది ఉందంట.
పాట్లియా? పాట్లి చెట్టు.
ఇదే ఇక్కడ చాలా ఫేమస్ అంట.
పాటలి వృక్షం.
పాట్లి.
అవును, నేను పేరు విన్నాను.
ఇంక ఇక్కడైతే కొంచెం ముందుకి గార్డెను ఫ్లవర్స్ అవి ఉన్నాయి.
ఇది
ఇంకా తిరుగుతూ ఉన్నామన్నమాట.
ఇదంట
చూడండి కనిపిస్తుంది కదా, ఇదేనండి
కాశీలో తర్వాత ఇక్కడే ఉంటుందా?
ఎక్కడ పోతున్నాయి?
పాటలి వృక్షం అంట.
మీ ఊళ్ళో ఏ పోతున్నాయి ఇల్లు?
ఇంకా చూడండి అన్నిటికీ గ్రీన్ కలర్ మార్క్ వేశారు కదా, ఈ గ్రీన్ కలర్ మార్క్ వేసినవన్నీ ఇవే పాటలి వృక్షాలంట. వేదాంశి అయితే కింద మట్టి ఉంది కదా, తనకి చెప్పులు వేయలేదు మేము, అందుకని చెప్పేసి కొంచెం
అలాగే సార్.
నిలబడండి, ఫోటో తీస్తా మీరు.
అప్పుడే నిద్ర మత్తు వదిలింది కదా కొంచెం, అదిగో ఇంక తిరుగుతూ ఉంది. కానీ ఆ రాళ్ళలో ఫాస్ట్గా పరిగెడితే కంపల్సరీ కింద పడిపోతుంది అనమాట. ఇక్కడే మెయిన్ వృక్షం అయితే ఇదేనంట. ఇంకా అది వచ్చేసి ఇంకా అక్కడ కొంచెం సేపు అట్లా ఉండేసి వేదాంశి అయినా కూడా మట్టిలో తిరిగేస్తూ ఉంది. కొంచెం సేపు ఉండేసి కూర్చొని ఫోటోలు అవి తీసుకొని ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత ఇంక రిటర్న్ వచ్చేసాము. ఇంకా డైరెక్ట్గా అండి ఇక్కడ హంసలదీవికి వచ్చేసాము. ఇది దగ్గరే అనమాట హంసలదీవికి. మోపిదేవి వెళ్దాం అనుకున్నాము, కానీ మేము ఆల్రెడీ నాన్ వెజ్ తిన్నాము, అందుకని చెప్పేసి మోపిదేవి వెళ్ళలేదు. నడికుదురు అవన్నీ దాటాక ఇప్పుడు మోపిదేవి 2 కిలోమీటర్సేనండి. మేము ఇంతకు ముందు కూడా నేను 2 టైమ్స్ మోపిదేవి టెంపుల్కి అయితే వెళ్ళాను.
ఇప్పుడు వెళ్దామంటే ఇంక వీలవ్వలేదు. మనం ఎక్కడన్నా ప్లాన్ చేసుకోవాలనుకున్నప్పుడు మోపిదేవి ఇవన్నీ ప్లాన్ చేసుకొని వెళ్ళడం బెటర్ అనమాట. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మోపిదేవి, Hamsaladeevi ఇలాంటివన్నీ చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ. ఇది అయితే ఎంట్రన్స్ అండి, Hamsaladeevi ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ వాటర్ బాటిల్స్ అవన్నీ ఇక్కడే అమ్ముతారు. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇంక లోపల ఏమీ అమ్మరు, ఎక్కడ ఏమీ దొరకవు అనమాట మనకి. ఇంక అన్నీ ఇక్కడే తీసుకోవాలి. ఇంక ఎంట్రన్స్లో చూడండి ఇవన్నీ బోర్డ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే జనాలు బాగానే, అంత బాగానే అంటే మరీ హెవీగా ఏం లేరండి, ఓ రకంగానే ఉన్నారు. ఇక్కడైతే బీచ్కి అయితే Hamsaladeevi బీచ్కి అయితే వచ్చాము. ఇక్కడ జయ జానకి నాయక Movie షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది చూడండి. దాంట్లో Hamsaladeevi అని చెప్పేసి పేరు వస్తుంది దానిలో కూడా. ఇంక ఇక్కడైతే ఇంక ఇదిగో ఇంక బీచ్కి అయితే వచ్చాము. జనాలు అయితే హెవీ రష్గా ఏం లేరండి, జనాలు చాలా తక్కువే ఉన్నారు. కానీ నాకు వాటర్లో మునగాలి, వాటర్లో కల్లా వాటర్ ప్లేసెస్ అంటే నాకు చాలా భయము. వేదాంశిని కంట్రోల్ చేయడం ఇప్పుడైతే చాలా కష్టమైన టాస్క్ అనమాట. తను అస్సలు ఊరుకోదు, వాటర్ చూసిందంటే పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సిందే. ఇప్పుడు దూరం నుంచే నవ్వుకుంటూ పరిగెట్టుకుంటూ ఉంది. ఇంకిద్దరం ఉన్నాం కదా, ఇద్దరం కలిసి పట్టుకోవాలి. ఇంకా లేకపోతే వేదాంశిని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. చాలాసేపు ఇక్కడైతే ఒక ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అట్లే ఉన్నాంలేండి. ఎందుకంటే అలలు పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఎక్కువసేపు ఉంటే ఇంక వేదాంశి అస్సలు మాట వినట్లేదు. ఎంతసేపుకి వాటర్లో ఎక్కువ పరిగెట్టేస్తూ ఉంది. స్టార్టింగ్ ఉండమంటే ఉండట్లేదు, లోపలికి వెళ్ళడానికి పరిగెత్తుకుంటూ వెళ్తుందన్నమాట. ఇక్కడ చూడండి బీచ్కి అయితే వచ్చేసాము. ఇంక ఒకే రోజులో ఇవన్నీ మనం ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చండి. మోపిదేవి కానీ ఇవన్నీ కూడా ఇంకా అన్నీ దగ్గర దగ్గర డిస్టెన్స్లోనే ఉంటాయి. అంత హెవీ డిస్టెన్స్ అయితే ఏమీ ఉండదు. ఒక మార్నింగే చూసుకొని కానీ వెళ్తే ఇవన్నీ కవర్ చేసేసుకొని హ్యాపీగా ఈవినింగ్ కల్లా రిటర్న్ కూడా అయిపోవచ్చు. ఇదిగో వేదాంశి చూడండి, వాళ్ళ డాడీని లాక్కొని పోతుంది. వేదాంశి వాళ్ళ డాడీ ఆమెను తీసుకోబోవట్లేదు, ఆమె వాళ్ళ డాడీని తీసుకొని వెళ్తుంది అనమాట. ఇంక వాటర్ చూడగానే పిల్లలు మామూలుగా బీచ్ అంటే వాటర్ ఆ సౌండ్కి కొంచెం భయపడతారు కదా, వేదాంశికి అస్సలు భయమే లేదనమాట. ఇంకప్పుడు చిన్నప్పుడు ఒకసారి మంగినపూడి బీచ్ తీసుకెళ్ళాము. ఇంకప్పుడు కూడా కొంచెం అప్పుడు ఇంకా తెలియదు అప్పుడు సరిగ్గా. ఇప్పుడైతే ఇదిగో ఇంకా అలలు వచ్చేసింది కదా, ఇంకా వాటర్ రాగానే ఇంకా నవ్వు చూడండి ఇంకా స్టార్ట్ చేసింది, మామూలుగా కాదు. ఇంకా ఇప్పటి నుంచి కంట్రోల్ చేయడం అనేది మామూలు కష్టం కాదనమాట. ఇదిగో చూడండి తిరుగుతూ ఉంది. ఇంకేం చేస్తాం, అలలు అవన్నీ ఇంకా పెద్ద పెద్దగా వస్తున్నాయండి. మరి వాటర్ ఫ్లో ఎక్కువ ఉందో ఏంటో. ఇక్కడ కృష్ణా నది వచ్చేసి ఇక్కడే సముద్రంలో కలుస్తుందంట. మనకి వర్షాలు అవి పడితే వాటర్ కూడా 3 కలర్స్ అట్లా కనిపిస్తూ ఉంటాయని చెప్పారు. ఇంక ఇక్కడ ఏంటంటే కానీ ఇక్కడైతే ఇప్పుడు ఏం లేవు, వాటర్ కూడా మురికిగా అట్లే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వర్షం ఇంకా హెవీగా ఏం పడలేదు కదా. ఇంక ఇప్పుడైతే ఇంక Hamsaladeevi హంసలదీవికి అయితే బీచ్ అయితే బాగుందండి. కొంచెం పీస్ఫుల్గా, కొంచెం మురికి వాటర్ అట్లా ఎక్కువ ఏం లేవు, బాగుందన్నమాట. కాకపోతే కొంచెం డిస్టెన్స్ అనేది చూసుకోవాలి మనకి విజయవాడ నుంచి రావడానికి అని చెప్పేసి. ఇదిగో మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉంది. ఇంక వెళ్ళేసి ఇక్కడ పక్కనే ఒకటి ఎంట్రన్స్లోనే వేణుగోపాల స్వామి టెంపుల్ అని చెప్పేసి ఉంది. మేము ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా అది కూడా చూసుకొని వెళ్ళేటప్పుడు రిటర్న్ అవుదామని చెప్పేసి. ఇదిగో చూడండి, ఇద్దరం పట్టుకుంటే అస్సలు ఉండట్లేదు అనమాట. ఎంతసేపుకి బయట తిరగడానికి బయటకి ఇదే అయిపోయింది, లోపలికి వెళ్ళడానికే ఉంది. సరే స్టార్టింగ్ డ్రెస్ పాడైతే అయింది, స్టార్టింగ్ కూర్చోబెడదామని ట్రై చేస్తే అలా కాదు, ఇంకా మా చేతులు మా చేతుల్లోంచి వదిలేసుకొని లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉందన్నమాట.
కాళ్ళు పైకి కిందకి అను, కాళ్ళ కింద మట్టి ఎల్లకుండా ఉంటది.
ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళడం అనేది ఇప్పుడు చాలా కష్టమైన పని మాకు. ఇదిగో అలలు వస్తే ఇంకా ఎంజాయ్మెంట్ చూడండి మామూలుగా లేదు అసలు. ఇంక ఇప్పుడైతే ఉందన్నమాట. ఇలాగే అల్లరి ఎక్కువ చేసుకుంటూ ఉంది, తిరుగుతూ ఉంది బాగా. ఇంక కొంచెం తినిందండి, ఫుడ్ తినింది, ఇంక ఎనర్జీ వచ్చేసింది కదా, ఇంక తిరగడం అయితే స్టార్ట్ చేసేస్తుంది. ఇంకేంటంటే నెక్స్ట్ వెళ్ళాలంటే ఫుడ్ ఏమన్నా తీసుకుని వెళ్ళడం బెటర్ అండి.
ఇక్కడికి
అక్కడ విలేజెస్ అట్లా ఫుడ్ అయితే మనకి ఏమీ అంత దొరకదు. కావాలంటే మనం బయట వెళ్ళే దారిలో పార్సిల్స్ అవి తీసుకొని వెళ్ళడం బెటర్ అనమాట. వెళ్ళినా ఇక్కడ కూర్చొని తినడానికి కూడా ఎక్కడా ప్లేస్ అయితే లేదు. ఇంకేమన్నా స్నాక్స్ అలాంటివి కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇక్కడైతే ఏం దొరకవండి, దగ్గరలో ఏం లేవు.
వామ్మో, ఇది ఏమన్నా అనుకున్నావా?
ఏమన్నా కావాలి తినడానికి తాగడానికి అని చెప్తే వెళ్ళేటప్పుడు అన్నీ తీసేసుకొని అయితే వెళ్ళండి.
పట్టుకోవే నాయనా, పట్టుకో పట్టుకో.
ఇక్కడైతే ఏమీ ఉండవన్నమాట. ఇంకా మనకి ఎంట్రన్స్లోనే మనకు వచ్చే దగ్గరే అక్కడే కొన్ని వాటర్ బాటిల్స్ కానీ ఇంకేమన్నా స్నాక్స్ అలాంటివన్నీ అమ్ముతున్నారు.
ఒరే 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 ఒరే,
ఇంకేమన్నా కావాలంటే అక్కడే తీసుకొని మేము స్టార్ట్ అవ్వాలన్నమాట.
వాళ్ళ ఎక్సైట్మెంట్ మా.
చూడండి అలలు కూడా పెద్ద పెద్దగా వస్తున్నాయి. నాకైతే వాటరు ప్లేస్లో వేదాంశిని అట్లా పట్టుకోవడం నాకు చాలా టెన్షన్ అనమాట, భయం కూడా ఎక్కువ నాకు ఈ వాటర్లో కొంచెం వెళ్ళాలన్నా కూడా. అందుకని నేను స్టార్టింగ్లోనే ఉన్నాను, కానీ తనకు అది నచ్చట్లేదు, లోపలికి తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి. ఇదిగో ఇంకా చాలే అని తీసుకొద్దామంటే ఒకటే ఏడుపండి, మామూలు ఏడుపు కాదు, ఏడ్చి ఏడ్చి పెడుతుంది రానని చెప్పేసి. స్టార్టింగ్ తీసుకెళ్తే మళ్ళీ ఇదిగో చూడండి, ఇంకా ఇది బీచ్ అనుకుంటుందో ఏంటో వాటర్ ఉందనుకుంటుందో కానీ తెగ తిరిగి పారేస్తుంది అనమాట. ఇంకట్లా ఇంకా కొంచెం సేపు అయితే ఉండేసి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ఉన్నాంలేండి. 1 అవర్ తర్వాత వచ్చే దారిలోనే ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ వేణుగోపాల స్వామి టెంపుల్ అని చెప్పేసి ఉంది ఒకటి, అక్కడికైతే వెళ్తారంట. అవన్నీ చూసుకొని మేము మళ్ళీ 3:30 4 కల్లా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి 6 కల్లా ఇంటికైతే వచ్చేసాము. అదేనండి ఈరోజు మా వన్ డే ట్రిప్ అనమాట. ఇన్ని టెంపుల్స్, ఈ Hamsaladeevi ఇవన్నీ కవర్ చేసుకొని అయితే మేము ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోయాము. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఇంక అన్నీ వాళ్ళకన్నీ చూసుకోవాలి కదా. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.